గంటలకా? 11:30. నేను మాట్లాడింది ఉదయం రాత్రి 8:26. అది కూడా ఎందుకు చేసామండి? ఆ సమయంలో ఉద్యోగస్తుల్ని రివ్యూకి పిలవలేం కాబట్టి వాళ్ళ అడ్మిషన్స్ మీద పూర్తి చేశారా లేదా, ఇంకేమైనా వేకెన్సీస్ ఉన్నాయా, లేకపోతే మీరు నిబంధనల ప్రకారం చేశారా లేదా, చేయకపోతే అలా చేయండి అని చెప్పడం కోసం మాట్లాడినటువంటిది. ఆ తర్వాత ఆమె ఎవరో తల్లిదండ్రులు ఆమె దగ్గరికి సీటు కోసం వెళ్తే పారన్నాయుడు అనేవాడు ఆ స్కూల్ కమిటీకి వైస్ చైర్మన్. ఆ స్కూల్లో ఇద్దరు పిల్లలు చదువుతుంటే ఇద్దరు పిల్లల తాలూకా తండ్రి అతను. ఆయనకి ఫోన్ చేసి ఆయనకు ఒక వాయిస్ రికార్డు పంపించారు ఆమె. ఫలానా పిల్లలు వచ్చి నాకు సీట్ అడుగుతున్నారు, నేను ఇవ్వలేదు, వాళ్ళకి చెప్పాను వీళ్ళకి చెప్పాను, మరొకసారి కానీ మీరు ఎవరైనా మాట్లాడితే బాగోదు, మీరు మాట్లాడినా, సత్యారావు గారు మాట్లాడినా, ఎమ్మెల్యే గారు మాట్లాడినా.
నాయుడు గారు ఇంటర్కి అయితే మరి అవ్వదండి. వాళ్ళకి అతనికి నేను కింతలు ఎక్కడ జాయిన్ అవ్వమని చెప్తానన్నారు కదా, అక్కడైనా లేకపోతే ఏపీ మోడల్ స్కూల్ తామాడలోని ఖాళీలు ఉన్నాయి. ఆ ప్రిన్సిపల్ సారు అతనికి నేను చెప్తాను, ఈ పిల్లకి అక్కడికి వెళ్ళమని చెప్పి కూడా ఉంది. వస్తుందా సిఈసియో హెచ్ఈసి ఏదో ఒకటి అక్కడ జాయిన్ నారాయణ.
అంటే నేను అడుగుతా ఉన్నాను, ఈమెకు మద్దతు ఇచ్చి మాట్లాడినటువంటి ఒక శాసనసభ్యుడికి ఎవరో ప్రజలు వెళ్ళి సీట్లు అడిగితే ఒక వ్యక్తికి వాయిస్ రికార్డు పంపించిన దాంట్లో ఆ శాసనసభ్యుడికి బాగోదు, నేను ఏదైనా చేసుకుంటా అని చెప్పి వార్నింగ్ ఇచ్చిందనంటే ఆమె ప్రవర్తన ఏమిటి, ఆమె ఏ రకంగా బిహేవ్ చేస్తుంది, దానికి నాకు ఆమెకు మద్దతుగా మాట్లాడిన ప్రతి ఒక్కరూ నాకు తిరిగి సమాధానం చెప్పాలి. నాకు ప్రజలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు నేనే కలెక్టర్ గారికి ఫిర్యాదు పంపించాను, జిల్లా ఎస్పీడీకి పంపించాను. ఆమె మీద తీవ్రమైన ఆరోపణలు వచ్చాయి పిల్లల తల్లిదండ్రుల నుంచి. ఆమె జూన్ 2వ తారీఖు నాడు ప్రారంభించాల్సినటువంటి కేజీబీవీ పాఠశాలని జూన్ 12 వరకు తెరవకుండా జూన్ 2 నుంచి తెరిచినట్టుగా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి పని చేయని రోజుకి వాళ్ళకి జీతం ఉండదు, ఆమె జీతాలు డ్రా చేశారు. She the most irregular. గడచిన 3 సంవత్సరాలు, నేను మాట్లాడుతుంది నెల రోజుల క్రితందో, 3 నెలల క్రితందో, 4 నెలల క్రితందో కాదు, గడచిన 3 సంవత్సరాలు కూడా ఆమె వారంలో 2-3 రోజులు ఆమె పాఠశాలకు వచ్చే పరిస్థితే లేదు. ఓడి అని చెప్పి పెట్టడం, వెళ్ళి అనాథరైజ్డ్గా ఆబ్సెంట్లు కావడం, స్కూలుకు రావడం, వేలిముద్ర వేసేయడం, స్కూల్ నుంచి వెళ్ళిపోవడం, స్కూలుకు వచ్చినటువంటి పిల్లలకు పెట్టాల్సినటువంటి నిత్యావసర సరుకుల్ని దారి మళ్లిస్తున్నారనే ఆరోపణలు వచ్చాయి. స్కూల్లో ఉన్న పిల్లలతో ఆమె తన సుఖాల కోసం, సౌకర్యాల కోసం పిల్లల్ని క్లాసులకు పంపించకుండా కొంతమంది పిల్లల్ని తన కోసం వాడుకుంటున్నటువంటి ఫిర్యాదులు వచ్చాయి. స్కూలుకు వచ్చినటువంటి అనేక గ్రాంట్స్ని స్కూల్ కమిటీ వాళ్ళతో ముందుగానే చెక్కుల మీద సంతకాలు పెట్టించి, తీర్మానాలు పుస్తకాల కింద సంతకాలు పెట్టించి.